నమస్తే, welcome to praja chaithanyam. నేను మీ వరుణ్. జగన్ విషయంలో సోనియా ఏం చేస్తుంది? ఆచి తూచి అడుగులు సోనియా వేస్తుందా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తా ఉన్నాయి. సో అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా ఇటు కాంగ్రెస్ వైఖరి పట్ల, ఐఎన్డిఏ కూటమి పట్ల కూడా, ఇండియా కూటమి పట్ల కూడా జగన్మోహన్ రెడ్డి కూడా ఆచి తూచి అడుగులు వేస్తున్నట్లు కూడా తెలుస్తా ఉంది. ఓ పక్క చూసుకున్నట్లయితే ఇక ఆ ఎప్పుడైతే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ ధర్నా చేపట్టారో ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఆ సోనియా గాంధీ కూడా వీళ్ళంతా కూడా ఎవరైతే వెళ్ళారో వెళ్ళొద్దు, ఇక మీదట మీరు సపోర్ట్ తెలవద్దు అంటూ కూడా ఆ తెలిపినట్లు ఇటు పక్క కూటమి అదేవిధంగా కొన్ని మీడియా ఛానల్స్ అయితే ప్రచారం జరుగుతుంది. దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది అనేది ఎవరికి కూడా తెలియదు. నిజంగా సోనియా గాంధీ చెప్పిందా లేదా అనేది కూడా ఎవరికి ఒక క్లారిటీ లేదు. ఎవరైతే ఆ ఇండియా మిత్రపక్షాలు ఉన్న వాళ్ళందరూ వెళ్ళారో వాళ్ళందరూ కూడా ఆ సోనియా గాంధీ వెళ్ళొద్దు అంటూ కూడా చెప్పినట్లు కూడా ఆ తెలుస్తోంది. సో అంటే కాంగ్రెస్ అయితే రాలేదు, కాంగ్రెస్ మిత్రపక్షాలందరూ కూడా వచ్చినాయి. సో ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చే పరిస్థితిలో ఉందంటే అది కూడా కష్టమే అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళందరి మీద ఆధారపడి ఇప్పుడు దాదాపు కూడా సీట్లను కైవసం చేసుకుంది. సో వాళ్ళ మీద వాళ్ళని రూల్ చేసే ఇప్పుడు కాంగ్రెస్కి అయితే లేదు అన్నట్లు కూడా ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఒకవేళ చేయొచ్చు, అధికారంలో ఉంటే మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ ఈ విధంగా చేస్తుంది అనేది కూడా వార్తలు వస్తున్నాయి. సో ఇక అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి విషయంలో మాత్రం సోనియా ఆచితూచి అడుగులు వేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డిని కానీ ఇండియా కూటమిలో కలుపుకోవాలి అంటే అది సాధారణమే అసాధారణమే అని చెప్పుకోవాలంటున్నట్టు కూడా మాట్లాడుతున్నారు. సో ఒకవేళ అంటే జగన్మోహన్ రెడ్డి వల్లే పార్టీ ఓడిపోయింది, పది సంవత్సరాలు కూడా అధికారంలో లేదు అనేది ఇక్కడ కాంగ్రెస్ సోనియా విశ్వాస నమ్మకంగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఎప్పుడైతే ఓదార్పు యాత్ర చేస్తానంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడారో సో దానికి వద్దు అని చెప్పడం వల్లే తిను సొంత పార్టీ పెట్టుకుని ఎదగడం అనేది జరిగింది. సో ఆ తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అధికారం కోల్పోయింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కూడా ఆ ఇటు కాంగ్రెస్తో ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిదిలో కానీ అదేవిధంగా మిగిలిన టైంలో కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత ఆ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఇటు పార్టీ నుండి వీడిపోయారో అప్పుడే ఇటు పక్క వెళ్ళిపోయింది. సో అదేవిధంగా ఇప్పుడు సోనియా గాంధీ కూడా మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి తలుపులు తెరిస్తే జగన్మోహన్ రెడ్డికి కాలబేరానికి సోనియా గాంధీ ఆ కాంగ్రెస్ కూటమి కానీ ఒకవేళ వస్తే జగన్మోహన్ రెడ్డి ఒప్పుకుంటారా అనేది కూడా వేచి చూడాలి. ఒకవేళ సోనియా గాంధీ కానీ మళ్ళీ ఒప్పుకుంటే ఇటు పక్క మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి కానీ తలుపులు తెరిచే అవకాశాలు ఎక్కువగా ఉంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి దాన్ని ఆ చూస్తాడా అంటే కూడా అక్కడ డౌట్ అంటూ కూడా ఇక్కడ కాంగ్రెస్ నేతలు అభిప్రాయపడుతున్నట్లు కూడా తెలుస్తోంది. సో కాంగ్రెస్తో జత కలిస్తే మాత్రం ఖచ్చితంగా ఆ అధికారం మళ్ళీ వస్తుందంటూ కూడా ఇటు పక్క కూటమి నేతలు అదేవిధంగా ఆ ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమి అందరూ కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. సో ఆ జగన్ పట్ల అయితే సోనియాకి ఆ మంచి వైఖరి ఉంది అని చెప్పాలి. సాధారణంగా అయితే ఇటు మీడియా పేపర్లో కూడా మొన్న ఎందుకు వెళ్ళారు అంటూ కూడా మిత్రపక్షాలని సోనియా గాంధీ అడుగుతున్నట్లు కూడా తెలుస్తా ఉన్నట్లు కూడా ఉంది. సో వాళ్ళైతే ఖచ్చితంగా తెగేసి చెప్పినట్లు మేము ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ వెళ్తామంటూ కూడా ఎనిమిది పార్టీలు ఏఐడిఎంకే, అదేవిధంగా జనతాదళ్, బీజేడీ, అదేవిధంగా ఇటు తృణమూల్ కాంగ్రెస్ కానీ, ఆమ్ ఆద్మీ కానీ, శివసేన కానీ ఇలాంటి అందరూ కూడా వచ్చారు. సో అంటే జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పారు, సో ఎవరిని అయితే మేము అందరికి ఆహ్వాన పత్రికలు పంపాము, ఎవరొచ్చినా మేము పా ఎవరొచ్చినా అందరితో కలిసి వెళ్తామంటే ఇక్కడ ఇండైరెక్ట్లీ ఆ సిపిఐ సిపిఎంను కూడా ఆహ్వానిస్తున్నట్లు కూడా చెప్తున్నట్లు కూడా తెలుస్తోంది. అదేవిధంగా అంటే కాంగ్రెస్ కూటమి అయితే ఖచ్చితంగా అయితే రాలేదు. సో కాంగ్రెస్ కూటమి కాంగ్రెస్ అయితే రాలేదు, కానీ మిగిలిన మిత్రపక్షాలన్నీ కూడా సపోర్ట్గా వచ్చాయి. సో చూద్దాం ఇక ఏమవుతుంది, ఎలా ఉండబోతుంది అనేది కూడా మనం వేచి చూడాలి. సో అన్ని పరిస్థితులు కానీ ఓకే అయితే ఖచ్చితంగా కాంగ్రెస్లోకి మళ్ళీ అడుగులు వేసే పరిస్థితి కనిపిస్తుంది. సోనియా కూడా ఖచ్చితంగా ఆహ్వానించే పరిస్థితి కనిపిస్తుంది. మీడియా వార్తలు ఏమైనా కానీ జగన్మోహన్ రెడ్డి వెంట సోనియా ఉంటుంది అనేది కూడా ఊహాగానాలు కూడా వ్యక్తమవుతున్నట్లు కూడా తెలుస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaithanyam. Stay with us.